హలో అందరికీ. మనసును గట్టిగా కదిలిస్తే చాలు కూర్చున్న చోట కుప్పగూలిపోయేటోళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఒకరిపైన నమ్మకం పోతే లైఫ్లో లక్ష మంది పట్ల జాగ్రత్తగా ఉండేలా చేస్తుంది ఆ నమ్మకం. ప్రతి చిరునవ్వు వెనుక గుండెకు గట్టిగా తగిలిన గాయాలు కొన్ని కోట్లల్లో ఉంటాయి అబ్బా. అందరూ అంటూ ఉంటారు గతాన్ని మర్చిపోయి ముందుకెళ్ళాలి అని. కాదు, అది పొరపాటు. గతాన్ని మర్చిపోయి కాదు, గతంలో జరిగిన అవమానాలను గుర్తు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అప్పుడే మనం సక్సెస్ అవుతాం. మీకు విషయం తెలుసా? నిజానికి అబద్ధానికి మధ్య యుద్ధం జరిగిందనుకో మొదటి స్థానంలో అబద్ధమే గెలుస్తుంది. ఎందుకంటే అబద్ధం అంత అందమైందన్నమాట. ఇంతకీ నేను చెప్పిన దానికి ఎంతమంది ఏకీభవిస్తారో కామెంట్ చేయండి. అవసరం కోసం వచ్చేది ఫ్రెండ్షిప్ అయితే అందం చూసి పుట్టేది ప్రేమ. ఆస్తులు అంతస్తులను చూసి వచ్చేది బంధాలు బంధుత్వాలు. అంటే ఏవి ఈ రోజుల్లో నిజం కాదని అర్థము. అరే మనం ఏదైనా తప్పు చేసినాం అనుకోండి, అరే ఎందుకు బతికినవరా సావక, ఏం సాధిస్తామని అంటారు. అదే ఆ తప్పు చేసినందుకు మనం చనిపోయినాం అనుకోండి, చచ్చి నువ్వు ఏం సాధించినావు చెప్పు అని అంటారు. ఆ బ్రతకడం చేతగానోళ్ళు అంతేలే, ఏదో ఒకటి సూసైడ్ చేసుకొని చచ్చిపోతే తప్పించుకోవచ్చని వాళ్ళ అభిప్రాయం అని కూడా అంటారనమాట. సో మనం ఎట్లున్నా ఏం చేసినా అనేటోళ్ళు అంటనే ఉంటారు. సో వాళ్ళని పట్టించుకోకుండా కుడి చెవితో విని ఎడమ చెవితోటి వదిలేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మన లైఫ్ ఏందో మనకే తెలియాలి. మనం ఎగ్జాంపుల్ ఒక పని స్టార్ట్ చేసి అందులో సక్సెస్ అవ్వలేకపోయినాం అనుకోండి, నాకు తెలుసు నువ్వు ఈ పని చేసి సక్సెస్ అవ్వలేవు, నీ వల్ల కాదు అని చాలామంది అంటారు అబ్బా. మళ్ళీ అదే పనిలో మనం సక్సెస్ అయినాం అనుకోండి, అరే నాకు తెలుసు నీ గురించి, నీకు మస్తు టాలెంట్ ఉంది, నువ్వు ఈ పనిలో సక్సెస్ అవుతావని నేను ఫస్టే అనుకున్నా అని నీ గురించి మనోళ్ళు తనోళ్ళు అందరు చెప్పుకుంటారు. అట్లుంటదన్నమాట మనోళ్ళతోని. నువ్వేం చేయాలనేది, నువ్వేం చేస్తావన్నది నీ మనసుని మాత్రమే అడుగు, ఎదుటి మనుషులను కాదు. వాళ్ళు మైండ్ని చెడదొబ్బడానికి తప్ప దేనికి పనికిరారు. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి like, share and subscribe. First time మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye, మరి ఉంటాను.